Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీ ముందుకి మరొక రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే చికెన్ 65 ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. ఈ వీడియోలో ఒక బౌల్ పెట్టుకుందాం. Half KG chicken with bones అయినా పర్లేదు, వితౌట్ బోన్స్ అయినా పర్లేదు. 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, కారం, పసుపు, హాఫ్ లెమన్, కరివేపాకు. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. 2 spoons cornflour, half cup పెరుగు. బాగా మిక్స్ చేసుకోండి ఇట్లా. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఎగ్ వేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఇట్లా ఒక్కొక్క పీస్ వేసుకోవాలి. అన్నీ ఒక్కసారి వేసుకుంటే అతుక్కుపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, ఎందుకంటే పైన కుక్ అవుతుంది, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకని 75% కుక్ చేసుకుందాం, తర్వాత మళ్ళీ చేసుకుందాం. అయిందండి, ప్లేట్లో పక్కకు తీసుకుందాం. చల్లారాయండి చికెను. మరొకసారి ఫ్రై చేసుకుందాం.
ఇలా సెకండ్ టైం ఫ్రై చేసుకోవడం వల్ల క్రంచీగా, క్రిస్పీగా, సాఫ్ట్గా బాగా వస్తాయండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. అయిపోయిందండి. చూసారుగా, ఇగో కలర్ చేంజ్ అయిపోయింది. తీసేసుకుందాం, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే ఆయిల్లో 5-6 పచ్చిమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో simple easy chicken 65 restaurant style. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కొత్తగా నా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.